నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ప్రజాసేవే శ్వాస, సంక్షేమమే ధ్యాస, జనంతోనే బాంధవ్యం, వారి ఆనందమే ధ్యేయం. రాజకీయాల్లో విశ్వసనీయతకు సరికొత్త అర్థం చెప్పిన మేరునగధీరుడు, ప్రజా ప్రయోజనాలే పరమావధిగా పనిచేసిన సేవకుడు, అట్టడుగు వర్గాల మార్పు కోసం కృషి చేసిన నేత, కులమత ప్రాంతాలకు అతీతంగా పాలననందించిన నాయకులు, సంక్షేమ అభివృద్ధితో భరోసాగా నిలిచిన పాలకుడు, జనహృదయ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కోహెడ మండలంలో కోహెడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండుసార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రైతులకు ఉచిత విద్యుత్తులు, 1,00,000 రూపాయల రుణమాఫీపై మొదటి సంతకం చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కుతుందని అన్నారు. అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. హుస్నాబాద్ మెట్ట ప్రాంతంలో వరప్రదాయిని గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణానికి వైఎస్ఆర్ శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. వైఎస్ఆర్ను ఆదర్శంగా తీసుకొని నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉచిత విద్యుత్, రైతు భరోసా, ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేశారని అన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేసి 1,24,000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హుస్నాబాద్ ప్రాంతంలో వారు ప్రతిపక్ష నాయకునిగా ఉన్న సందర్భంలో ఈ ప్రాంత రైతాంగం కోసం వరద కాలువ కోసం పాదయాత్ర చేసి తర్వాత బస్సు యాత్రలో ఈ హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి వారి చేతుల మీదుగా హుస్నాబాద్ ప్రాంతంలో ఎడారి ప్రాంతాన్ని కరువును తీసివేసిన తరిమి కొట్టేందుకు గౌరవెల్లి ప్రాజెక్టుకు శంఖ పూరించి వారి చేతుల మీదుగా పునాది రాయి వేయడం జరిగింది. మరి నిజంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆనాడు 2 సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసి మొట్టమొదటి ఫైలు రైతాంగానికి ఉచిత కరెంటు, తర్వాత రెండోది ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ, పేద విద్యార్థులందరికీ KG to PG విద్య, తర్వాత ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ గృహకల్ప, తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఉచిత ఆరోగ్యశ్రీ, ఇవన్నీ చేసి మరి 2 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి వారు ప్రజల గుండెలో ఒక మంచి రైతు నాయకునిగా చిరకాలం నిలిచి ఈ రోజు వారి జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మరి నిజంగా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి ఆయన బాటలోనే మరి ఇవాళ ప్రభుత్వం రాగానే 2 లక్షల రుణమాఫీ, తర్వాత ఉచిత కరెంటు, మరి బస్సు, ఉచిత బస్సు, ఉచిత ఇళ్ళకు కూడా పేదవాళ్ళందరికీ 200 యూనిట్ల వరకు కూడా మరి ఇవ్వడం జరిగింది. రైతు భరోసా కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇల్లు కూడా మరి అన్ని రకాల ప్రభుత్వం పేదవాళ్ళందరి కోసం మరి ఇవాళ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మన నాయకుడు స్థానిక శాసనసభ్యుడు పొన్నం ప్రభాకర్ అన్న ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే గౌరవెల్లి ప్రాంతాన్ని ప్రాజెక్టును నిర్మాణం చేసిండో దానికి మరి టీఆర్ఎస్ ప్రభుత్వం మధ్యలో ఆపివేసి ఈ ప్రాంత రైతాంగానికి 1,24,000 ఎకరాలకు సాగునీరు అందించగా విఫలమైంది. ఇవాళ అపర భగీరథుడు ఇప్పుడు మన పొన్నం ప్రభాకర్ అన్న రవాణా శాఖ మాధ్యులు 1,24,000 ఎకరాలకు మరి 400 కోట్లు మంజూరు చేసి మరి కాలువలకు భూసేకరణ చేసి మరి ఇవాళ 1,24,000 ఎకరాల కోసం 24 గంటలు ఈ ప్రాంత ప్రజల కోసం, రైతాంగం కోసం మరి వాళ్ళు పనిచేస్తారు. పట్టణ అభివృద్ధి గాని, నియోజకవర్గ అభివృద్ధి గాని మరి ఆహర్నిశలు కృషి చేస్తూ ఇక కూడా ఇక్కడ ఒక విద్యా యూనివర్సిటీ గాని, ఇండస్ట్రియల్ పార్క్ గాని ఎన్నో రకాల అభివృద్ధిని హుస్నాబాద్ ప్రాంతాన్ని, ఎడారి ప్రాంతం, కరువు ప్రాంతాన్ని మరి పచ్చటి హుస్నాబాద్ మరి ప్రాంతం కావాలనే ఆశలతో ఈ ప్రాంత ప్రజలను మరి వారి చిరునవ్వు, వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు ఉండేలా మరి వారి ఆశయాలను మరి కొనసాగిస్తాడు. కాబట్టి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి మరి పట్టం కట్టిన ప్రజలందరూ కూడా మరి ప్రత్యేకంగా మరి ప్రభాకర్ అన్న చేసే పనికి మనమంతా కృతజ్ఞతలు తెలపాలని మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా సెలవు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, దివంగత నేత, ఆపద్ బాంధవుడు, మహానేత అయిన ప్రజానాయకుడైన రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి కార్యక్రమానికి విచ్చేసిన రాజశేఖర్ రెడ్డి అంటేనే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆనాడు 108 అయితేనేమి, 104 అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి, రైతులకు ఉచిత కరెంట్ అయితేనేమి, ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రజలకు దగ్గరైన నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ అదే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, మహిళలకు ఏదైతే గృహాలకు, ఇళ్లకు 200 యూనిట్ల కరెంటు వరకు ఉచితం అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, అలాగే ఇక్కడ హుస్నాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ ను ఒక విద్యా హబ్గా ఏర్పాటు చేయడానికి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇవాళ హుస్నాబాద్ ప్రజల యొక్క యోగక్షేమాలు, ఇక్కడ ప్రాంత ప్రజలు అందరూ క్షేమంగా సుభిక్షంగా ఉండాలనే దిశగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అలాంటి పార్టీ, అలాంటి నాయకులు ఉంటారు అని అంటే అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీలోనే అలాంటి నాయకులు దొరుకుతారు తప్ప మిగతా ఎక్కడ కూడా కనబడరు. ఇలాంటి ఈ రోజు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క జయంతి కార్యక్రమానికి వచ్చి